సాధారణంగా మన రూమ్ ముందుండే రోజా పూలను అయితే కొయ్యను, ఇంకా అన్నిటిని ఇలాగే మొక్క మీద వదిలేస్తాను అందంగా ఉంటుందని. కాకపోతే ఈరోజు ఒక పువ్వును మాత్రం కోసుకుని వెళ్దాం. ఏంటి స్పెషల్ అనేసి నేను చెప్తాను రండి. ఈ గుత్తి గుత్తి ఇలాగే తెంపేనా? ఒక్కటి కొద్దిగా బాగలేదు, ఇది ఒక్కటి ఎక్స్పైర్డ్ లాగుంది. ఇప్పుడు ఈ గుత్తి గుత్తి మొత్తం ఇలాగే తెంపేనా? ఓకే తెంపుదాం. ఫర్ the first time ఒక్కటి కాదు రెండు కాదు మొత్తం రోజా పువ్వు గుత్తినే తెంపుకున్నా. ఎందుకనేది చెప్తాను రండి. Mummy, hi mummy, wish you happy women's day.
Thank you.
Women's day స్పెషల్గా నీకోసం మొక్కకుండే మొత్తం పూలు కోసుకుని వచ్చిన.
కోసి కోసుకొచ్చినవా? నా నాలుగు పూల ఉంచినా ఇన్ని రోజులు ఉంచినా కానీ వేస్ట్ అయిపోతాయి. అలా ఎండి ఎండిపోయినాయి.
వేస్ట్ అయిపోయింది, ఎందుకంటే పక్కన కూడా కొన్ని ఆల్రెడీ నల్లగా అయిపోయినాయి. ఫర్ the first time గుత్తి గుత్తి ఒకటేసారి కోసుకొచ్చేసిన.
అవును అవును, చాలా బాగుండే.
చూడు ఎంత బాగున్నాయో. అవును సరే పెట్టుకో, జడ్లో పెట్టుకో. ఈరోజు ఏమంట చేస్తున్నావు మమ్మీ?
ఈరోజా మటన్ మటన్ కర్రీ.
అబ్బో మటనా? సరే అయితే చెయ్యి మరి తొందరగా.
ఎందుకంటే చికెన్ తినకూడదు, ఇంకా అందులో డాడీకి జ్వరం వచ్చిండే, మటనే తినాలి.
అవును అవును,
అందుకని రెండు సార్లు ఫ్రై చేసినా కాబట్టి ఈసారి కర్రీ చేస్తుండ, chicken curry white rice.
Okay Okay.
చూడండి, ఈరోజు నేను మటన్ కర్రీ చేస్తుంటాను. చూడండి మటన్ ఎంత బాగుందో. బోను, లివర్, ఇది కొవ్వు, కొవ్వు అంటే ఫ్యాట్ తెచ్చినాండి. ఎంత తెచ్చినానంటే కేజీ బావు తెచ్చిన. ఎప్పుడు నేను కేజీ బావు తెస్తా, వన్ థౌజండ్ అవుద్ది.
కొవ్వు నీకు వచ్చినట్టు వచ్చింది దానికి కూడా.
ఏమన్నా పెట్టుకున్నా చూడు పక్కన, కొవ్వు నాకు వచ్చినట్టు ఉందంట దానికి.
మా డాడీ ఏమన్నాడు మీకు వినపడలేదు, నేను చెప్తాను. ఇది కొవ్వు అని మా మమ్మీ చెప్తుంటే కొవ్వు నీకు వచ్చినట్టు వచ్చింది అంటుంది మా డాడీ మా మమ్మీని.
చూడండి ఎంత డైట్ చేస్తున్నా మా ఆయనకు కొద్దిగా కూడా జాలి అన్న మాటే లేదు
జాలి ఎందుకు?
పాపం.
జాలెందుకు, ఇంకా ఇంకా గొప్పగా ఫీల్ అవ్వాలి మమ్మీ నీ గురించి. తినడానికి ఇన్ని వస్తువులు ఉన్నా కానీ ఓ పక్క చాక్లెట్స్, ఉమెన్స్ డేకి హైమక్ అని చాక్లెట్స్ తెచ్చింది,
నిన్న
అవును
పక్కన అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, ఎప్పుడు టమాటా కూర మటను చికెన్ ఉన్నా కానీ నువ్వు ఎప్పుడు తినట్లేదంటే గ్రేట్.
కాదు,
నవీనా, నిన్న ఉమెన్స్ డే అయిపోయింది, ఏం చెప్పాలా?
బిలేటెడ్
హాయ్ అండి, హ్యాపీ ఉమెన్స్ డే బిలేటెడ్.
లేదు, హ్యాపీ ఉమెన్స్ డే చెప్పు పర్లేదు.
సరే, హాయ్ అండి అందరికీ, ఉమెన్లు అందరికీ hi,
happy women days,
happy women's day.
Daddy ఏదో కొత్తగా ఏదో చెప్పిండు మమ్మీ, ఏదో ఏంటిది డాడీ అది?
happy women women's day.
Happy Women's day.
కరెక్ట్గా చెప్పిండు. Oil వేసుకుందాం, ఆయిల్ కొంచెమే, ఫిఫ్టీ గ్రామ్ వేసుకుందాం అంతే, ఫిఫ్టీ గ్రామ్స్.
చెయ్యి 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 చేసేది నాకు పెట్టేది. ఆ నిన్న మీ వాళ్ళు కూడా అందరు నాకు గాలి తీసేది.
ఓయ్
నన్ను నన్ను చెప్పలా మరి నువ్వు?
ఊరుకోటు నువ్వు, వీడియోలో ఉండవు.
కాదు మరి.
ఏయ్
ఓ అమ్మో, ఏంది ఏంది మా డాడీ మీద
నిన్న వాళ్ళు నిన్న మీ మామ నన్ను ఎంత ఎంతగా చేసిండు.
ఏంది ఏంది మా ఈ రౌడీజం ఏంది మా? అందులో బ్రహ్మానందం లాగా దేకో మేరా రౌడీయిజం సెటిల్మెంట్ అన్నట్టుగా ఏంది మా ఇది?
దేఖో my rowdyism settlement.
నోరు ఎత్తద్దు. ఆహా చూడండి, ఆయిల్ కాగింది, ఉల్లిగడ్డ వేస్తుండా.
ఓ అమ్మో.
తిన్న తిన్న అంటాడు, అంతకని తింటాడు అని చెప్పి నన్ను ఏమి ఎగతాళి చేసిండ్రు.
అవునా డాడీ?
దెబ్బ.
వాళ్ళ వాళ్ళంతా కలిస్తే అంతే డాడీ, మనకి అసలు లెక్క చేయరు మనల్ని.
నిన్న ఊరికి పోయినాం మేము, నిన్న మా చిన్నక్కల ఇంటికి పోయినాం మేము.
బా
పోయి నన్ను అంతగా
మళ్ళీ
అంతే డాడీ, వాళ్ళు వాళ్ళంతా కలిస్తే మనల్ని లెక్క చేయరు అసలుకి.
నిన్న మేమంతా అక్క చెల్లెళ్ళు మా అన్న అంతా అయినాం కదా, మా ఆయన పిల్లి అయిపోయిండు. ఇయ్యాదుడు మళ్ళీ ఇయ్యాల మాట్లాడుతున్నాడు. చూడండి చీర, నాది కొత్త చీర, ఇది కూడా ఇదివరకు కట్టుకున్నట్టుందా కానీ లేదు, కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. కావాలంటే చూడండి వీడియోలో, సేమ్ ఉండదు. కొత్త చీర బాగుందా?
ఇది మాడిపోతుంది చూడు.
నేను చెప్పినా కదా, నేను చీర కట్టుకున్న కొత్త చీర కట్టుకుంటే ఒక మాట చెప్తాను మీకు. అది మాడిపోదు నాకు తెలుసు, అది ఇప్పుడే వేసిన ఉల్లిగడ్డ. ఎందుకు నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెడతావు? మాట్లాడి రెండు మాటలు కూడా శుద్ధంగా మాట్లాడినాడు.
బాగుంది మమ్మీ చీర, బాగుంది మమ్మీ.
బాగుంది కదా, thank you.
ఇంతకుముందు వేసుకున్నది కాదు, ఇది కొత్తది అని చెప్తాను నువ్వు.
అది చెప్తున్నాను.
ఎక్కడ నువ్వు పాపం పాతది వేసుకుంటున్నావు అని నువ్వు అనుకుంటావని, వాళ్ళు అనుకుంటారని నువ్వు అనుకొని, వాళ్ళు అనుకోకముందే నువ్వు అనుకొని చెప్పినావు.
ఆహా, కొత్త చీర కట్టుకుంటే చెప్తాను, మన వాళ్ళకి అందరికీ చెప్తా ఒక మాట.
ఓకే. అయినా కొత్తది పాతది కాదు మమ్మీ ముఖ్యము, బాగుండాలా అది ముఖ్యం అంతే.
బాగుండాలి కానీ ఎట్టకన్నా కొత్త చీర కొత్త చీరే కదండి. ఉల్లిగడ్డ వేసినా కదండి, ఒక్క స్పూను జీలకర్ర వేసుకుందాం.
అయినా అన్ని ఎప్పుడు నీకే కొత్త అయ్యి. చూడు డాడీ షర్ట్ చూడు ఎంత పాతది. డాడీ ఇది ఎన్ని సంవత్సరాలు అయింది డాడీ ఈ షర్ట్ తీసుకోండి నువ్వు?
వన్ ఇయర్స్ జాస్తి అయ్యి ఉంటుంది.
అది ఎన్ని?
అదే చెప్తాను, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందంట.
వన్ అండ్ హాఫ్ ఇయర్ ఎక్కువ ఉంటుందా? ఇంకా తక్కువే డాడీ, కొన్ని ఇంకా మూడు నాలుగు
కానీ తీసుకోడు,
అంటే ఇది
సంవత్సరాలు కూడా ఉంటాయి.
తీసుకోమంటే అస్సలే తీసుకోడు.
పని మీద చొక్కా ఉండే కొత్తవి పని మీద చొక్కాలు అన్నీ ఆడ
కొత్త దాచిపెట్టుకున్నాడు ఈ పని మీదకి, వర్క్ మీదకి అయ్యి.
వర్క్ మీద చొక్కాలు ఇవి.
ఎప్పుడైనా తీసుకోబావంటే నాకెందుకు బాలా నువ్వు తీసుకో అని అంటాడు.
ఓకే.
ఇంకేం అంతకన్నా ఇంకేం కావాలని నేను తీసుకుంటా.
ఇంకోటి నిజంగానే మాకు బట్టలు అట్నే ఉండిపోతాయి మమ్మీ, అవి పోనే పోవు తెలుసా. అట్నే అంటే చిన్నగవు పాడైపోవు, అట్నే ఉండిపోతాయి.
అవును బావా, అల్లం వెల్లుల్లి పేస్ట్ తెప్ప ఫ్రిడ్జ్లో ఉంది.
అందుకే నేను కొత్త తీసుకోబుద్ది కాదు.
ఎందుకురా ఫ్రిడ్జ్లో ఏమి లేవు, ఏం చేపిస్తున్నావు? అందరం డైట్ చేస్తూ ఉండము.
అల్లము ఎల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లము వెల్లుల్లి పేస్టు.
ఓహో, పక్కన వాటర్ పెట్టుకోవాలా. పోసి పెట్టిన కూరలో తాలింపులు వేసిన తర్వాత మంచిగా పసుపు కారం అన్నీ వేసిన తర్వాత వేడి నీళ్ళు పోసుకోవాలి. కూరలో బాగుంటుంది. సన్నీళ్ళు పోసి మళ్ళీ అది వేడెక్కి అట్లా కాకుండా వేడి నీళ్ళు పోసుకోవాలి. డైరెక్ట్గా టక్కును ఉడుకుద్ది కూడా, ఉడుకు పట్టుద్ది. సన్నీళ్ళు పోస్తే ఉడుకు పట్టడానికి ఐదు నిమిషాలు పడుతుంది.
అల్లం వేసానా బాలా?
ఇప్పుడే కాదు, one minute off, thirty seconds. నేను ఏదో చెప్తున్నా బావా, కటక్కిన నేను ఏదైనా మాట్లాడుతుంటే మా ఆయన టక్కున అడ్డుపడతాడు. ఆ మాట్లాడకూడదని అడ్డుపడతాడో, తెలియక అడ్డుపడతాడో, తెలిసి అడ్డుపడతాడో నాకు తెలియదు. కనిపెట్టండి, ఎప్పుడైనా కనిపెట్టండి.
జాగ్రత్తగా కూరలు నాకు చెప్పొద్దు.
ఏదైనా మంచిగా మాట్లాడుతూ ఉంటున్నాకో టక్కున ఏదో ఒకటి చెప్పి బాలా అని అంటాడు, అంతే.
మరి అల్లం తెమ్మన్నావు కదా,
ఉల్లిగడ్డ లేగాలనా? ఉల్లిగడ్డ లేగినాక వేయాలనా?
మరి ఎందుకు నన్ను పోయి తే తే బావా అంటే
అప్పుడు దాకా వెయిట్ చేయలేవా? నువ్వు ముందే తెచ్చిపెట్టుకోవాలా? ఏదన్నా ఇక్కడ అయిపోయిన తర్వాత కాదు కదా, ముందే మనం రెడీగా పెట్టుకొని ఉండాలి కదా.
మర్చిపోయినామేమని నేను మళ్ళీ గుర్తు చేస్తుంటా.
అయ్యో,
తెమ్మన్నావు తెమ్మన్నాకు మళ్ళీ వెయిట్ చేస్తుండవు కదా, మర్చిపోయినామేమో.
ఇట్లాంటి బావలుగా ఉండ బావ కాదు, ఇట్లాంటి భర్తలుగా ఉండకూడదు ఎవరికి. నన్ను సంపాదించాడు,
అంటే అంత మంచోళ్ళు ఉండకూడదనా? మా డాడీ అంత మంచోడు.
మంచోళ్ళు కాదు నస్సా.
Off the camera, C C camera పెడితే డాడీ నువ్వు ఎంత టార్చర్ పెట్టేది అందరు తెలిసిపోద్ది.
అయ్యో మీరు అనుకుంటారా? లేదంతా వీడియోలోనే వీడియో ఆన్ చేస్తేనే కొద్దిగా అట్ట ఇట్ట మాట్లాడేది. తర్వాత నేను పిల్లి, ఆయనే పులి, చూడడానికి అట్ట ఉంటాడు.
సరే, పులి పులి అయితే అడవిలో ఉండాలి కదా,
ఏ బావా అనే అన్నీ బావా ఏ బాలా
అడవిలో ఉండాలి కదా పులి అయితే. చూడు చూడు,
వేసేయి, వెయ్యి టూ స్పూన్స్ నేను చూస్తూనే ఉండా, వెయ్యి రెండు స్పూన్లు రెండు రెండుగా. Okay okay. ఇప్పుడు ఆయిల్ తక్కువ ఉంది కదా, కూర వేసిన తర్వాత బాగా ఫుల్ ఆయిల్ అయిపోద్ది. అప్పుడు చూపిస్తా, ఉడికినాక చూపిస్తాను చూడండి ఆయిల్. చాలు, ఆ మాత్రం వేస్తే చాలు. మనము చక్కగా మటన్తో పాటు వేయించుకుందాం. అల్లం కూడా వేసేస్తుండా వేసేస్తుండా. ఓ ఓ గంటి కాలుతుంది, ఇక్కడ పెట్టినా కదా ఫుల్ కాలుతుంది, స్టీల్ కదా బాగా కాలుతుంది.
పట్టేసేదా
ఆహా పట్టద్దు, ఇక్కడ కాలట్లేదు, ఇక్కడ కదా కాలుతుంది.
దేన్ని కలపెట్టి
సరే, సైడ్ సైడ్
మమ్మీ నువ్వు డాడీ అనకపోతే కనపడవు మమ్మీ.
జస్ట్ సైడ్ బాబా కొంచెం.
చూడు
చూడండి మంచిగా అల్లంలో మటన్ ఏగుతుంది. ఇట్లా ఏగేటప్పుడే మనము ఒక మూడు స్పూన్లు కారం చాలు, కొద్ది కారం తక్కువే ఉండాలి.
కలపెట్టా.
కలిపెడుతూనే ఉండు నువ్వు. రెండు స్పూన్లు పసుపు, చాలు. మటన్ అయినా ఎప్పుడంటే అదేం తక్కువ రేటు కదండి, చాలా రేటు. చికెన్ తినకూడదు కాబట్టి మటన్ వండుతున్నాం అట్లా.
ఇవాళ కూర చేసేది నేను రా.
ఈరోజు డాడీ కూర చేస్తాను. పాపం పగలంతా పని చేసి వచ్చి డాడీ ఇట్లా ఇంటికి రాగానే నువ్వు ఏంది మా ఇంత ఇంత సేవ్ అయింది మా డాడీ తోటి.
ఉప్పు తగినంత, మీరు ఎంత తింటే అంత.
మా ఉప్పు
ఉప్పు
ఏళ్ళు ఉప్పు అంట, వీళ్ళు ఉప్పు వాళ్ళు,
వీళ్ళు ఉప్పు అంటే నువ్వు
నేను దేరం వాళ్ళ ఆడపిల్లని, ఉప్పు వాళ్ళ కోడల్ని.
ఉప్పులో కోడలు. కానీ ఇప్పుడైతే ఉప్పు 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 బాలమ్మే కదా, నీ ఐడి ప్రూఫ్లో నీ బా ఆధార్లో అన్నిట్లో ఉప్పు బాలమ్మే కదా మరి.
ఉప్పు బాలమ్మే. అవునవును, ఉప్పు బాలమ్మే. ఏం చేద్దాం, తప్పదు.
తప్పదు.
సైడ్ సైడ్ బావా. చూడండి చక్కగా వేగింది. ఇప్పుడు మనము వాటర్ పోసుకుందాం.
వాటర్ పోసుకుందాం. జాగ్రత్త, బాగా ఉడి బాగా ఉడికి జాగ్రత్త.
చూడండి బాగా బాయిల్ అవుతుంది. ఏం పర్వాలేదు, చూసుకుంటాం. అవి పడ్డా సరే ఇక్కడే పడతాయి, ఎక్కడో ఇక్కడికి వచ్చి పడవు. ఎప్పటికైనా జారి పడితే అది ఎక్కడ పడుతుండేది కూడా మనకు ఆలోచన ఉండాలి. ఇట్లా లేపినా కదా అవి ఇక్కడే పడతాయి పడితే.
ఇన్ని జాగ్రత్తలు చెప్తావు కానీ ఎప్పుడు కాల్చుకుంటూనే ఉంటావు మమ్మీ మళ్ళీ నువ్వు.
నేను చెప్పాలా, నాకు తెలిసిన కాడికి నేను చెప్పాలి జాగ్రత్తలు. కలిపెట్టు బా.
కానీ కానీ నువ్వు నువ్వు కూడా జాగ్రత్తగా ఉంటే మంచిది.
ఆహా,
నువ్వు కూడా కాల్చుకుంటూ ఉంటావు ఎప్పుడు
అది
అవి చిన్న చిన్నవి
చేతితో.
ఎట్ట కాల్చుద్దో తెలిసినా, అది ఉండేది ఎంత ఎత్తుంది కదా, అది చెయ్యి ఇట్ట పెడుతుంది, ఏడా అంటది. నేను ఫ్యాన్ పడుకుంటా అనుకుంటుంది, అది చెయ్యి ఆ చెయ్యి ఎత్తు కంటే మనిషి ఎత్తులేదు, అది చెయ్యి తగ్గుతుంది అట్లా, అందుకు కాలుతుంది అట్లా.
నటనలు నటిస్తూ చెప్తుంటాడు.
అట్లా అవునా డాడీ?
అది ఎప్పుడు కాల్చుకుంటూనే ఉంటుంది. ఎత్తుంటే చెయ్యి పైకి వేసి ఇప్పుడు చూడు ఆ పక్క కూడా పోద్ది మన చెయ్యి అట్లా.
ఆహాహా, అది పొట్టిగా ఉండేసరికి ఇంకా చేతులు ఇంక ఇట్ట గిన్నెల మీద పోవాలన్నమాట, ఇట్ట పోవాలన్నమాట.
రో
ఆడనే పోయి ఉంటుంది.
ఆహా, అది మ్యాటర్.
అదే సరే సరే చెప్తారు రెండు మాటలు.
ఇన్ని సంవత్సరాలు తెలిసింది
చూడండి మటను కుక్కర్లో వేయబడలే, లేత మటను, అందుకని నేను కళాయిలో పెట్టిన. వాటర్ చూడండి ఆ మాత్రం పోసుకోవాలి, ఇక చాలు, అంతే చాలు వాటర్. అవి సగం ఇనికేసరికి చక్కగా ఉడికిపోద్ది మటను. చూడండి మొత్తం ఎట్లుందో.
సరే ఇక అల్లం పేస్ట్ తీసేయచ్చునా?
తీద్దు ఉండు.
నాకు బయటికి పోయే పని ఉంది వాళ్ళ.
ఈరోజు మటను మా నవీన్ తెచ్చిండు, సూపర్ సూపర్ మటన్ తెచ్చిండు. మేము ఊరికి పోయి ఉన్నాం, నేను మా ఆయన. నవీన్ తెచ్చిపెట్టిండు మటను, మంచి మటన్ పెట్టి తెచ్చిండు.
మంచి మటన్ తెచ్చిపెట్టింది.
నా కొడుకు కదా, మమ్మీ తేంగ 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 కొడుకు వచ్చేసింది అలవాటు.
కాదు మమ్మీ, ఆ మటన్ షాపు పోయి నువ్వు యాక్చువల్లీ ఊరికే బయటికి వెళ్తున్నావు కదా, ముందే తీసుకొచ్చి పెట్టమని చెప్పినావు కదా, మటన్ షాపు పోయి ఆ మటన్ కొట్టు అంక అన్న దగ్గర, అన్న ఈరోజు మా మమ్మీ ఊరికి వెళ్ళింది, మా మమ్మీ వస్తే నువ్వు ఎట్లాంటి మటన్ ఇస్తావో అట్లాంటి మటన్ ఇయ్యి, ఎక్కువ ఎముకలు అది ఇది వేసినావు అనుకో మా అమ్మ తిడుతుంది అని నువ్వు మళ్ళీ మా అమ్మతో తిట్టి కాకు, మంచి మటన్ వెయ్యి అన్న అని అరిస్తే వాడు చూసి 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 అది ఇది ఆ తోట మాంసం ఈ తోట మాంసం మంచి కొవ్వు పీసులు అన్నీ ఎతికి కేజీ బావు వేసి ఇగో తీసుకో అన్న బాగుంది మటన్ అని ఇచ్చిండు.
ఓ అవునా నవీనా? నాకు నిజంగా నాకు తెలీదు.
నా నిజంగా నేను ఇంకా చెప్పలేదు,
నేను బాగా పరిచయం ఆయనకి.
ఎందుకంటే చికెను మటన్ రెండు ఒకటే చోట కదా దొరికేది, చూస్తూ ఉంటాను అనమాట.
అవును అవును.
నేను డైరెక్ట్గా అట్నే చెప్పిన, మా అమ్మతో తిట్టి కాకన్నా మంచి మటన్ అన్న.
చూడండి, ఒక మూడు చెక్క చెక్క దాల్చిన చెక్క ముక్కలు వేసుకున్నా.
ఏమా ఎక్కడ వేసినావు చూపి.
ఇగో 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 చూడండి, ఒక నాలుగు లవంగాలు. ఇయ్యే మా ఆయన నా చేత తిట్టిస్తాయి.
దేకో.
అదిగో అబ్బో దేకు అంట, హిందీ వచ్చేసింది.
డాడీ హిందీ హిందీ.
పని మా ఆయన కొద్దిగా హిందీ వచ్చు, ఎందుకంటే పని వాళ్ళు హిందీ వాళ్ళు వస్తారు కదా, అందుకే ఏమీ రాది నాకే.
అవును మా ఈ మధ్య కాండాలో welcome ఏం చెప్పట్లే, కాండా వాళ్ళకి ఏమైనా హాయ్ చెప్పు.
అవును. హాయ్ హాయ్ రీ ಎಲ್ಲరికి, ಎಲ್ಲರೂ ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ? ఇంకోటి మేము కూడా ನಾವು ಚೆನ್ನಾಗಿದ್ದೀವಿ.
ನಾವು ಚೆನ್ನಾಗಿದ್ದೀವಿ.
టుడే ఈరోజు ಇವತ್ತು ನಮ್ಮದು ಇವ ಇವತ್ತು ವುಮೆನ್ಸ್ ಡೇ.
ವುಮೆನ್ಸ್ ಡೇ,
హాయ్ ಅಂಡ್ ಎಲ್ಲರಿಗೂ ವುಮೆನ್ಸ್ ಡೇ శుభాకాంక్షలు.
ಎಲ್ಲರೂ ವುಮೆನ್ಸ್ಗೆ ಹ್ಯಾಪ್ ಹ್ಯಾಪಿ.
కరెక్టే. ಇವತ್ತು నేను ఉమెన్స్ డే స్పెషల్ ನಾನು ಇವತ್ತು ನಾನು women's women's day special mutton curry white rice super సూపర్గా ఉంటుంది, ఇస్తుంది సూపర్ సూపర్
నాను నాను
ಚೆನ್ನಾಗಿ ಚೆನ್ನಾಗಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ,
ఇస్తుంది. ಚೆನ್ನಾಗಿ ಚೆನ್ನಾగా ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ, ನೋಡ್ಕೊನ್ರಿ. ನಮಗೆ ಲೈಕು ಸಬ್ಸ್ಕ್ರೈಬು ಶೇರು ಎಲ್ಲ ಕೊಡ್ರಿ. ತಪ್ಪು నువ్వు ఇంత ఈ ಥರ ಮಾಡ್ಕೊನ್ರಿ.
ನೀವು ಈ ಥರ ಮಾಡ್ಕೊರಿ.
Super super mummy.
సూపర్గా ಉಂಟು ಅಡಿಗೆ, సూపర్ ಅಡಿಗೆ సేమ్ ఈ ಥರ ಉಂಡ್ಕೊಂಡು వన్ టైము టేస్ట్ ಮಾಡ್ರಿ, సూపర్గా ఇರ್ತది.
Okay మమ్మీ, నువ్వు కాండా మాట్లాడిన దెబ్బకి నీకైతే కాండా వచ్చింది, కానీ కాండా వాళ్ళు కాండా మర్చిపోతారు.
వాళ్ళకి వాళ్ళకి కన్ఫ్యూజ్ అయ్యి ఇదే నా కన్నడ అనుకుంటారు.
లేదు, మీరే కదా మాట్లాడమన్నది.
లేదు బాగా నీ నీ కాండా వచ్చింది మమ్మీ, కాండా వాళ్ళకే కాండా పోద్ది.
బాగానే మాట్లాడు,
వాళ్ళకి తెలుసు ఈ కన్నడ రావట్లేదని వాళ్ళకి బాగా తెలుసు.
బాగా తెలుసు. ఏమైనా తప్పుంటే క్షమించండి.
వాళ్ళు వాళ్ళకి తెలుస్తుంది ఇంకా అంతే.
లేదు తప్పేం లేదు, నాకు తెలుస్తుంది కదా నేను తప్పు మాట్లాడతా.
అదే అదే మా మా అమ్మాయికి మా అబ్బాయికి సూపర్ కన్నడ కన్నడ ఇక్కడ వాళ్ళ మధ్యనే కలిసిపోతారు, అంత బాగుంటారు. మా ఆయనకి కొంచెం కొంచెం వస్తుంది. సరేనండి, మంచిగా హాఫ్ అన్ అవర్ ఉడకనిద్దాం చాలు. ఇప్పటికే పది పదిహేను నిమిషాలు ఉడికింది మనం మాట్లాడుకుంటుంటే, వేడి నీళ్ళు పోసినాం కాబట్టి. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే మసాలా వేసుకొని దించేద్దాం.
ಓಕೆ, ನಾನು ಹೊರಗಡೆ ಹೋಗಿ ಬರ್ತೀನಿ.
ఓకే బావా, ఓకే.
ಹ್ಞೂ.
మమ్మీ మరి ఎంతసేపు అయింది ఇప్పుడు కూర పెట్టి? చాలాసేపు అవుతుంది. మరి కూర అయిందా?
నలభై నిమిషాలు అయింది, ఫార్టీ మినిట్స్ అయింది.
ఫార్టీ మినిట్సా? ఓకే అయిందా చూద్దాం మరి. అబ్బో మా మా స్మెల్ ఏంది ఎంత మంచిగా ఉంది ఏంది మమ్మీ స్మెల్ అంత, అదేందో అరోమా మంచి బగారా రైస్కి వచ్చినట్టుగా ఏదో వెరైటీగా వస్తుంది మా స్మెల్.
చూడండి మరి అవును బాగుంది.
మటన్కి మటన్ది బా.
ఇదిగో ఇది ప్యాట్ కాదు, మంచి ప్యాట్ అయితే కరిగిపోయేది. చూడు ప్యాట్ కాదు ఇది, దీనికి ఏదో పేరు ఉంది మనకు రావట్లేదు, దీని పేరు మంచిగా ఉంటుంది.
అవునవును ఫ్యాట్ కాదు అది. అవును
చూడు ఈ మొక్కలు చాలా బాగుంటాయి.
బాగుంటాయి. మా స్మెల్ అయితే అద్దరిపోనుంది మమ్మీ,
అవును విను చాలా బాగుందిరా.
చాలా బాగుంది.
చూడండి, కడిగి పెట్టుకున్న కడిగి తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఇప్పుడు వేసి ఒక్కసారి అటు కలబెట్టాలి ఎప్పుడైనా కొత్తిమీర వేసి. అప్పుడు మంచిగా ఆ ఫ్లేవర్ అంతా మటన్కే కానీ చికెన్కే కానీ ఏకైనా ఏ కర్రీకైనా సరే టక్కున చక్కగా పట్టేస్తుంది.
నువ్వు పోయినసారి కూడా మటన్లో ఫ్రై చేసినావు కాబట్టి అది కూడా స్మెల్ ఏమి ఎక్కువ రాలేదు.
ఇది ఇంకా బాగా వస్తుంది.
ఈ కూర చాలా మంచి స్మెల్ వస్తుంది ఇది.
చూడండి చూడండి, మటన్ మసాలా వేసుకుందాం. కొంచెం సగం ప్యాకెట్ అంతే సరిపోతుందండి. ఇక ఏమొద్దు, మనము దాల్చిన చెక్క లవంగాలు వేసుకున్నాం కదా, సరిపోతుంది. ఇదిగో చెక్క ముక్క, చెక్క ముక్క అవార్డు,
మరి కరెక్టే కదా?
చెక్క ముక్క అవార్డు, చెక్క ముక్క అవార్డు అంటూ ఉంటారు పాపం
అవునా? ఏంటి ఎక్కడ
ఉండరు యూట్యూబ్లో.
మటన్ అయితే స్మెల్ అదిరిపోయింది మమ్మీ, మామూలుగా లేదు స్మెల్, గమ్మ గమ్మ గమ్మలు ఆడుతుంది.
అవును, ఉప్పు చూసుకుందాం. ఇప్పుడు వేసిన అన్నీ వేసేసి అన్నీ వేసుకున్నాం, ఇంకేం వేసేది లేదు, ఇంతకన్నా ఎక్కువ వేయకూడదు కొడక, నేను వేయలేక. ఉప్పు చూసుకుందాం.
వస్తుంటే కింద దాకా వచ్చింది స్మెల్, బయటికి పోయి వచ్చినా కదా.
ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. నేను ఎక్కువ కరెక్ట్గా వేస్తా, కొద్దిగా తక్కువ వేస్తా, సరిపోకపోతే కొద్దిగా వేసుకుంటా. అంత కరెక్ట్గా వేస్తానని నేనేం వెచ్చులు చెప్పుకోను, ఎప్పుడన్నా ఒకసారి సరిపోకపోతే వేసేస్తా. చూడు, ఎక్కువ వేయలే, తక్కువ వేస్తా.
ఎప్పుడైనా ఎక్కువ వేసినావా? ఎప్పుడు వేయలే, ఎక్కువ కాలే ఎప్పుడు.
ఆహా, ఎప్పుడు వేయలే, ఎక్కువ కాదు, కాలేదు కూడా. సరే చూడండి ఒకసారి చూపి దించేస్తా.
తిరుగులేదులే మమ్మీ, చాలా బాగుంది కూర, చూస్తుంటే అర్థమవుతుంది. ఏ హోటల్ పోయినా ఇట్లాంటి కూర అసలు దొరకదు. చూడ్డానికి ఇట్నే రంగు రంగు బాగుంటుంది కానీ టేస్ట్ అయితే అస్సలు ఏం బాగుండదు.
రుచి ఉండదు.
ఒకసారి మనం నెల్లూరు పోయినప్పుడు తిన్నాం చూడు, నెల్లూరు ఎక్కడ వరంగల్, అస్సలు బాగాలేదు ఆ హోటల్లో మటన్, మటన్ కాదు అసలు.
ఇది సూపర్గా ఉంటుంది. అవును, వరంగల్. సరే అండి, అయింది వంట, బంద్ చేసుకుందాం.
మమ్మీ నువ్వు మటన్ ఇంత బాగా చేస్తే డైట్ ఎట్టమా చేసేది నేను?
చెయ్యాలి, నేను చేయట్లే.
నువ్వంటే నీ అంత బలంగా మేము ఉండాలి కదా.
అవును, కానీ నాకన్నా ఎక్కువ బాగుంటావు నువ్వు.
ఉంటే
ఉంటే
కానీ ఉండను కదా.
ఉంటావు. పదండి భోంచేద్దాం రండి, అందరు రండి భోంచేద్దాం. మా dinner mutton curry, white rice. బండ్రి బండ్రి ಎಲ್ಲರೂ బండ్రి రండి, వడ్డి వడ్డించుకుందాం రండి. లివర్ లివర్ అన్నీ ఒకటే లాగా ఉన్నాయి.
కుక్కర్ ఇట్లా వేస్తున్నావు మమ్మీ, లేదంటే ఇంకా బియ్యం బియ్యం అయ్యిండేది.
అవును, నేను బంద్ చేసి పెట్టుకుంటా. మొన్న ఎట్లయినా బియ్యం బియ్యం మొన్న పాపం మా బావని తీసుకొచ్చి,
అవును, స్విచ్ స్విచ్ ఆన్ చేయ ఆన్ చేయడం మర్చిపోయి.
అవును మా బావను ఒక పెట్టి పాపం అర్ధ గంట సేపు. మా నవీన్ చూసారా ఎట్లా చూపించండి ఆ రోజు మ్యూజిక్ పెట్టి.
ఈరోజు మా dinner mutton curry white rice. రండి తిందాము.
కొద్దిగా అన్నం పెట్టు మమ్మీ నాకు కూడా.
సరే మరి.
చాలు చాలు చాలు.
అంతేనా? అయ్యో పాపం. కూర కొంచెమేనా? చాలా
చాలు.
గుజ్జు గుజ్జు చేసినా సరిపోతుంది.
కొద్దిగా ఇప్పుడు నేను తినేసి టేస్ట్ ఎట్లుందో చెప్తా. అబ్బో అదరగాలుతుంది మమ్మీ.
అవును బాగా కాలుతుంది.
అబ్బో అదరగాలుతుంది. ఇప్పుడు అన్నంతో కూర, ఓన్లీ కూర ఫస్ట్ టేస్ట్ ఎట్లుందో చెప్తా. గ్రేవీది గ్రేవీ టేస్ట్ అద్దింది మమ్మీ, చాలా బాగుంది.
Thank you Naveen.
Thank you నేనే చెప్పాలి ఇంకా మీకు.
అవును
సూపర్. ఇప్పుడు మటన్, మెయిన్ మటన్ నేను చెప్తా. అదరగాలుతుందిగా. డైట్ కోక్లా మమ్మీ?
అవును.
మామూలుగా ఉండదు. డైట్ కోక్ తాగితే మంచిది. అట్లీస్ట్ నార్మల్ కోక్ తాగే కంటే ఇందులో షుగర్ కంటెంట్ జీరో అనమాట, zero cokes. Okay, mutton main mutton taste చూసి చెప్తా ఎట్లుందో. చూడండి రిబ్ రిబ్ పీస్ చూడండి ఎట్లా వచ్చేసిందో, అంత చికెన్ లాలీపాప్ వచ్చినట్టుగా వచ్చేసింది సైడ్కి. పూర్తిగా వచ్చేసింది. బా మమ్మీ మటన్ సూపర్ మమ్మీ, అదిరిపోయింది టేస్ట్ మమ్మీ. నిన్నే మటన్ చాలా బాగుంది.
ఓకే ఓకే, వీడియోలో చెప్తున్నావు కదా, ఎందుకులే ఊరికి చెప్పటమని.
లేదు లేదు నీకే చెప్తున్నా, చాలా బాగుంది మటన్ కూర, మటన్ గ్రేవీ, మటన్ పీసు రైస్లోకి సూపర్ అంటే సూపర్, చాలా బాగుంది.
బాగుంది. ఓకే నవీనా, చాలా బాగుంటుంది.
ఇంకా డైట్ చేస్తున్నావు కానీ టేస్ట్ కోసం ఒక ముక్క ఏం కాదు, ఏం కాదు, ఒక్కటే ముక్క తిను.
ఆహా,
ఎట్లుంది?
బాగుంది, చాలా టేస్ట్గా ఉంది.
బాగుంది కదా? చాలా బాగుంది. సూపర్
సూపర్ సూపర్ అంటే సూపర్గా ఉంది.
సూపర్, అదిరిపోయింది టేస్ట్.
పక్క ఉడికింది, బాగుంది, మెత్తగా సాఫ్ట్గా.
మంచి సాఫ్ట్గా టెండర్ మటను, చాలా బాగుంది. అందరూ చేసి ఇంత బాగుండదు.
కొందరు చేస్తే బాగుంటుంది, కొందరు చేస్తే బాగుండదు,
ఈ ఈ మటన్ చూడండి అంత కొవ్వు కొవ్వుగా గట్టి గట్టిగా,
కానీ కొవ్వు కాదు అది.
కొవ్వు కాదు. మమ్మీ ఒక డైట్ కోక్ ఓపెన్ చేయి.
ఓ
అటు కాదు అటు కాదు, ఇటు ఇటు పక్క నుండి లేపాల.
ఇటా? ఇటు నుంచి నేను ఎప్పుడు చేయలేదు. ఓహో, ఓకే ఓకే,
లేపాల అంతే.
గుడ్ గుడ్ గుడ్.
ఇప్పుడు దాన్ని వస్తాయి కిందకి, అటు పక్కకి అటు పక్కకి,
ఇటనా? ఇటు ఓహో ఇటనా?
అంతే. వదిలే.
తాగేసి
డైట్ కోక్ చేస్.
వడ్డిద్దాం మా ఆయనకి. తినేసే బావా, కొద్ది గుజ్జేసానా చాలా
నీకే ఇష్టమైనంత ఇయ్యి.
<laughs> తిను, మూతేస్తా,
ఇంకా కాలుతూనే ఉంది.
కాలుతూనే ఉంటుంది. ఇదిగో బోన్ చేసుకో.
ఎట్లుంది కూర?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? వాటర్ ఇస్తాను పాపం. కోక్ తాగు, లేకపోతే కోక్ చీలు తీస్తాడు.
లాస్ట్ తాగుతా.
లాస్ట్ తాగుతా, కొద్ది గొంతు పట్టుకున్నది కదా, తాగు. తాగు.
పైన పడతా
పైన పడదు. గ్లాసు పోయి ఉంటావా? మరి అటు చెప్పు.
గ్లాసులు అయితే బాగా తాగుతా. అందరు అట్నే తాగుతారు కానీ నాకు చేత కాదు.
అట్లా
థమ్స్అప్ లానే ఉంది.
ఆ, అయితే షుగర్ ఉండదు అంతే.
షుగర్ ఉండదు అంటే ఎంత టేస్ట్ అంతా అదే ఉంటుంది, షుగర్ ఉండదు.
చక్కెర ఒంటికి మంచిది కాదు కాబట్టి షుగర్ లేకుండా ఇస్తారు అంతే, ఇంకేం లేదు.
మటన్ తినక రెండు వారాలు అయిందా? మటన్ తినక రెండు వారాలు అయిందా?
ఒక వారం అయింది.
అంతేనా?
ఎట్లుంది బాబు, మంచిగా ఉంది కదా? ఓకే సరేనండి, నేను చేసిన Mutton Curry అదే నేను చేసిన Mutton Curry మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
mutton బాగలేకపోద్దా?
కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నేను వీడియో పెట్టగానే మీకు వచ్చేస్తుంది. సరేనండి, tata, bye bye, good night.
Bye.